హలో గాయ్స్, ఎలా ఉన్నారు? చాలామంది దేవమలికి వెళ్ళి ఏముంది అక్కడ కొండ తప్ప అని ఫీల్ అవుతూ ఉంటారు. నేను ఇప్పుడు చెప్పబోయే దారిలో వెళ్తే మీకు ఆ ఫీలింగ్ కలగదు. ఎందుకంటే ఈ దారి అందమైన ప్రకృతితో, ఆహ్లాదాన్నిచ్చే వాటర్ ఫాల్స్తో అద్భుతంగా ఉంటుంది. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా ఇలాగే వెళ్తుంటా. ఆ దారేంటో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. మీరు Salur నుంచి సుంకి ఘాట్ రోడ్ ద్వారా దేవమలికి వెళ్ళొచ్చు. ఘాట్ రోడ్ అందాలు బాగానే ఉంటాయి. కానీ నేను ఇప్పుడు చెప్పబోయే దారి అంతకన్నా చాలా బాగుంటుంది. Salur నుంచి దండిగం రోడ్డు వైపు వెళ్తే దండిగం తర్వాత ఉన్న నేరలవలస చేరుకోవాలి. దండిగం నుంచి నేరలవలస రోడ్డే మీకు ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఈ రోడ్డంతా ఇలా గుంతలతో ఉంటుంది. నేరలవలస నుంచి స్ట్రైట్గా వెళితే కొటియా విలేజ్ని దాటుకొని Deomali చేరుకోవచ్చు. అలా ఎక్కువగా ఘాట్ రోడ్ ఉంటుంది, బాగుంటుంది. నేను ఇప్పుడు వెళ్ళబోయేది నేరలవలస నుంచి లెఫ్ట్లో ఉన్న ఈ దారి. ఈ దారిలో వెళ్తే ఒక టూ విలేజెస్ దాటిన తర్వాత ఒక బ్రిడ్జ్ వస్తుంది. పైనుంచి వస్తున్న వాటర్ ఫాల్ మీరు చూడొచ్చు. మనం వెళ్ళే దారిలో ముందు ముందు ఈ వాటర్ ఫాల్ మనకు టచ్ అవుతూనే ఉంటుంది. ఈ బ్రిడ్జ్ తర్వాత నుంచే మనకి ఘాట్ రోడ్ స్టార్ట్ అవుతుంది. పైకి వెళ్ళే కొద్దీ ఈ ఎత్తైన కొండలు, ఈ చెట్లు చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసారా వాటర్ ఎలా వస్తుందో? ఇక్కడ అరటి చెట్టు యొక్క దవ్వని ఇలా ఎందుకు పెట్టారంటే దారిన పోయేవాళ్ళు, పనులు చేసేవాళ్ళు ఈ వాటర్నే తాగుతారు. ఈ నీళ్లు చాలా చల్లగా ఉన్నాయి. నిజం చెప్పాలంటే డీప్ ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్లా ఉన్నాయి. దారిలో మనకి ఇలా కనిపిస్తూనే ఉంటాయి. దిగడానికి వీలుగా ఉండే వాటర్ ఫాల్ ముందుంటుంది, అది మీకు చూపిస్తాను. ఆ ఇదే ఇదే ఆ స్పాట్కి మనం వచ్చేసాం. ఇక్కడ నుంచి క్రిందకు వెళ్తే వాటర్ ఫాల్ ఉంటుంది. మీకు ఏమనిపిస్తుందో తెలియదు కానీ ప్రయాణం మధ్యలో ఇలాంటివి ఎదురవుతూ ఉంటే జర్నీ కొంచెం ఇంట్రెస్టింగ్గా మారినట్లు నాకైతే అనిపిస్తుంది. ఇక్కడ విస్తరాకులు చేస్తారు కదా, వాటి ఆకులు కనిపించాయి. అసలు ఈ కొండల మధ్య ఇంత వాటర్ ఎలా వస్తుందో ఏంటో. ఇక్కడ చూడండి ఈ మామిడి చెట్టు తొర్ర ఎలా ఉందో.
Please subscribe to Salur vasi. ఇక్కడ ఈ విస్తరాకులతో పాటు ఈ చెత్త పేపర్ ప్లేట్ కూడా కనిపించింది. ఆ వాటర్ ఫాల్ దాటి కొంచెం దూరం ప్రయాణించాక ఇలా ఈ ఎల్లో కలర్లో ఉన్న మొక్కలు కనబడ్డాయి. వావ్, చాలా బాగుంది. నా దోస్తుగాడైతే అలా రెండు మూడు వీడియోలు తీసుకున్నాడు. అది దాటిన తర్వాత కొంచెం ముందుకు వచ్చాక ఇలా రోడ్డు మీద ధాన్యం పట్టిస్తున్నారు. హహహ, ఆ పిల్లాన్ని చూసారా, వాడు ఎలా పడేశాడో. వాళ్ళు డబ్ల్యూడబ్ల్యూ ఆడుతున్నారు అనుకుంటా. కొంచెం దూరం ప్రయాణం చేశాక ఒక వై జంక్షన్ వస్తుంది. ఇలా మీరు వెళ్తే పొట్టంగి విలేజ్ వస్తుంది. మనం ఇక్కడ రైట్ తీసుకోవాలి. మీరు ఇక్కడ ఫేమస్ రతిబలి వాటర్ ఫాల్ అనే బోర్డుని మీరు చూడొచ్చు. ఆ వాటర్ ఫాల్ని దాటుకొని మనం Deomali వెళ్ళాలి. ఇక్కడ మీరు పొట్టంగి ఐటీఐ గవర్నమెంట్ కాలేజ్ని చూడొచ్చు. రోడ్డుకి రెండు వైపులా ఈ చెట్లు, ఈ పచ్చదనం ఎంత బాగుందో కదా. మాటలతో వివరించలేని అనుభూతి అంటే ఇదేనేమో. ఈ విలేజ్ని దాటిన తర్వాత పెద్ద మొత్తంలో ఇక్కడ క్యాబేజీ పంట మీరు చూడొచ్చు. దూరంగా అక్కడ ఎర్రదుంపలు కూడా లోడ్ చేస్తూ ఉన్నారు. తర్వాత అలా ముందుకు వస్తే కొండ మీద మీకు గాలి గబదార్ అనే బోర్డు కనిపిస్తుంది. ఇదే ఇందాక నేను చెప్పిన రతిబలి వాటర్ ఫాల్. ఈ వాటర్ ఫాల్ గురించి ఆల్రెడీ నా ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. దాని తర్వాత ఈ గాలి గబదార్ విలేజ్ దాటి ఒక సెవెన్ కిలోమీటర్స్ జర్నీ చేస్తే మనం మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోతాం. అబ్బబ్బబ్బా వావ్, చూసారా ఆ రోడ్డు, ఆ సింగిల్గా ఉన్న చెట్టు ఎంత బాగుందో. నాకైతే ఈ స్పాట్ బాగా నచ్చింది. బైక్తో వెళ్తున్నట్లు లేదా అటునుంచి వస్తున్నట్టు వీడియోస్ తీసుకుంటే చాలా బాగుంటుంది ఇక్కడ.
అదిగోండి, మనం ఇప్పుడు మెయిన్ రోడ్డుకి వచ్చేసాం. ఇక్కడ మీరు బోర్డును కూడా చూడొచ్చు. ఇటువైపు వెళ్తే Deomali, ఇటువైపు వెళ్తే కొటియా. కొటియా నుంచి మనం అలా వెళ్ళిపోతే ఇందాక మనం స్టార్ట్ అయ్యాం కదా నేరల వలస, అక్కడికి వెళ్ళిపోవచ్చు. Deomali వద్దామనుకునే వాళ్ళకి నా సలహా ఏంటంటే, ఇప్పుడు నేను వచ్చిన దారి నుంచి వచ్చి వెళ్ళేటప్పుడు ఇలా కొటియా నుంచి వెళ్ళిపోతే త్వరగా వెళ్ళిపోవచ్చు. ఇంకా రెండు వేస్ కూడా కవర్ చేసినట్టు ఉంటుంది. నేను వెళ్ళేటప్పుడు అలానే వెళ్తాను. లాస్ట్లో ఆ క్లిప్స్ కూడా మీకు చూపిస్తాను. నేను నా ఫ్రెండ్ అక్కడికి వెళ్ళేసి బాగా ఎంజాయ్ చేసేసి రిటర్న్ అయిపోయాం. ఇప్పుడు మీరు చూస్తున్నది కొటియా వైపు వెళ్తున్న దారి. ఇక్కడ కూడా చూసారా, రోడ్డు పక్కన ఇలా సింగిల్గా ఒక పెద్ద చెట్టు ఉంది. చూస్తే చాలా చాలా బాగుంది. ఇక్కడ ఉన్న లోకల్ గిరిజనులు ఇప్పుడే ఆ పోడు వ్యవసాయం నుంచి వచ్చినట్టున్నారు. అందరూ కూడా పనులు ముగించి ఇంటికి వెళ్తూ ఉన్నారు. గాయస్, ఇది గంజాయి భద్ర విలేజ్. ఈ ఊర్లో ఎక్కువగా ఇల్లులు ఉంటాయి, అన్ని దగ్గర దగ్గరగా ఉంటాయి. ఈ విలేజ్ దాటిన తర్వాత మనకి కొటియా విలేజ్ వస్తుంది. ఇదే కొటియా విలేజ్. ఈ విలేజ్ అండ్ ఈ చుట్టూ ఉన్న విలేజెస్ కోసం ఏపీకి అండ్ Orissa కి మధ్య వివాదం ఎప్పటి నుంచో నడుస్తూ ఉంది. కానీ Orissa గవర్నమెంటే వీటిని ఎక్కువగా డెవలప్మెంట్ చేస్తూ ఉంది. గైస్, మీరు నేరలవలస నుంచి అలా వెళ్తే ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. ఇలా వెళ్ళినట్లయితే ఇరవై ఐదు కిలోమీటర్స్ వస్తుంది. రెండు కూడా చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా Deomali ఇలా వెళ్ళారా? ఏ వే బాగుందో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. అదే మీరు నాకు ఇచ్చే పెద్ద సపోర్ట్ అవుతుంది. Thank you thank you for watching this video guys. Bye bye.